అమ్మా అంతా బాగున్నారు కదా? మేనిఫెస్టో అంతా కూడా ఎఫెక్టివ్గా ఇచ్చారు మీ అందరికీ కూడా. మీ అందరూ కూడా ఎక్కడ పెళ్ళిళ్ళకి వెళ్ళినా, ఫంక్షన్లకు వెళ్ళినా, నలుగురు ఆడవాళ్ళు కలిసినప్పుడు అందరూ మీరు డిస్కషన్ పెట్టాలి. ఎందుకంటే మీకు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా 15,000 రూపాయలు చొప్పున. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పాడు, ఇద్దరికి ఇస్తానని చెప్పి ఇప్పుడు ఒక్కడికే ఇస్తా ఉన్నాడు, అది కూడా 13,000 ఇస్తా ఉన్నాడు. రేపు మన ప్రభుత్వంలో ఇద్దరు పిల్లలు చదువుకుంటే 2 15,000 30,000, ముగ్గురు పిల్లలు చదువుకుంటే 3 15,000 45,000 వస్తుంది. అదేవిధంగా మీకు 45 సంవత్సరాలు దాటితేనే కొంతమందికి ఇస్తున్నాడు 18,000, అంతేనా? ఇప్పుడు మన ప్రభుత్వంలో 18 సంవత్సరాలు దాటితే నెల నెల 1,500 అకౌంట్లో పడతాయి. అంటే నెల నెల 1,500 అకౌంట్ అంటే సంవత్సరానికి 18,000 వస్తాయి, రావట్లేదు. అదేవిధంగా మళ్ళీ గ్యాస్ సిలిండర్లు ఏమ్మా 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా వస్తాయి. ఇప్పుడు మీరందరూ మహిళలు, మీరు ఆర్టీసీలో జిల్లా పరిధిలో ఎక్కడ ఎక్కినా కూడా మీకు టికెట్ అవసరం లేదు మహిళలకి. అలాగే చదువుకున్న పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళకి ఉద్యోగం రాలేదు, ఉద్యోగం వచ్చేంత వరకు కూడా వాళ్ళకి నెలకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి వస్తుంది. ఏమ్మా అందరూ మీ అందరి కోసం పథకాలు అందరికీ చెప్పి కొంచెం అందరూ ఆశీర్వదించాలి. ఏమ్మా కార్డు ఉంటే మీకు ఆ పథకాలు వస్తాయి, కొంచెం అర్థం చేసుకోండి మీరు అందరూ కూడా. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే మీకు ఎంత మీరు బీసీలే కదా మొత్తం 50 సంవత్సరాలు దాటితే మీకు పెన్షన్ అని చెప్పారు మన చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు. ఏమో మీ అందరికీ 50 సంవత్సరాలకే పెన్షన్ వస్తుంది, 50 సంవత్సరాలకే. అంచేత మీ బీసీలకి అటువంటి పథకాలన్నీ తీసుకొస్తా ఉన్నది తెలుగుదేశం, జనసేన. మనందరం కూడా గట్టిగా అందరూ.